కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనకి 2024 సంవత్సరంలో మీనరాశి వారికి అండి అసలు ఏ విధంగా ఉంటుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మీనరాశి వాళ్లకు ఈ 2024 సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రశ్న. అయితే మనము మామూలుగా ఉగాది పండుగకు రాశి ఫలాలు అనేటువంటిది చెప్పుకోవడము సర్వసాధారణం. మనకు ఉగాది పండుగ ప్రామాణికం. సరే, కొత్త సంవత్సరము 2024 చెప్పుకోవాలి అన్నప్పుడు చెప్పాలి, అందరూ వింటారు కాబట్టి చెప్పాలి. మీనరాశి వాళ్లకు ఈ 2024 సంవత్సరము బాగుంది, యోగవంతముగానే ఉన్నది. ఎందుకు అంటే, సరే, ఏల్నాటి శని ప్రభావం అనేటువంటిది ఒకటి ఉంది అనేటువంటిది తెలుసు. ఏల్నాటి శని ప్రభావం అనేది ఉన్నప్పుడు విపరీతమైనటువంటి తిరగటము, దానికి తగినటువంటి విధముగా డబ్బు రాకపోవడం ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ సంవత్సరము ఏల్నాటి శని ప్రభావము ఉండినా కూడా గ్రహస్థితులు మిగతా గ్రహాలన్నీ కూడా కొన్ని అనుకూలించినటువంటి దాని వలన, బంధువుల వలన మంచి ఉత్తేజమైనటువంటి ఒక వీళ్లకు అండదండలు ఉండటము, కొంతమంది వీళ్లను అభిమానించేటువంటి వ్యక్తుల యొక్క అండదండలు వీళ్లకు ఉండేటువంటి దాని వలన కష్టము అనేటువంటిది తెలియకుండా దాటేయడము, రావాల్సినటువంటి ధనము రెగ్యులర్గా వచ్చేటువంటిది ఏ ఆటంకము లేకుండా వచ్చేది వస్తూనే ఉంటుంది. శారీరకమైనటువంటి శ్రమ అయితే ఈ సంవత్సరము ఉంటుంది, కానీ తగిన ఫలితము కూడా ఉంటుంది గాక మరీ ఇబ్బందులు ఉన్నాయనేటువంటిది అయితే ఏమీ లేదు తల్లి, అనుకూలముగానే ఉన్నది. కొన్ని శుభకార్యాలు చేస్తారు, కొంత ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది, వస్తుంటుంది కాబట్టి పెట్టుకుంటారు ఖర్చు కూడా, ఇబ్బంది ఏమీ లేదు. అయితే అనూహ్యమైనటువంటి ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరము వస్తుంది మీనరాశి వాళ్ళు. ఉన్నట్టుండి ప్రయాణాలు పడతాయి, వెళ్ళాలి, ఏదో ఒక పని రావటం వెళ్ళటం అనేటువంటిది ఉంటుంది, అలా వెళతారు. ఏదైనా మానసికమైనటువంటి సంతోషము, ఉల్లాసము, ఉత్తేజము పర్వాలేదు అనేటువంటి దాంట్లో ఉంటారు. ఏది ఇంత కష్టములో కూడా ఏలినాటి శని ప్రభావము అనేటువంటి దాంట్లో కూడా 10 పనులు ఉంటే ఒక 4 పనులు కావటము, 6 పనులు నెమ్మదిగా కావటం అనేటువంటిది జరుగుతుంది గాక, అంతేగాని పనులు ఉరివే కావు అనటానికైతే ఏం లేదు. ఇవాళ అయ్యేటువంటి పని 4 రోజుల తర్వాత అవుతుంది, అంతేగాని ఉరివే కాకుండా పోవడానికి 4 రోజుల తర్వాత అయినా అవుతుందిలే అని సంతోషించేదానికి మేలే కదా.
అందువలన మీనరాశి వాళ్లకు ఏం బాగుంది, ఏం పర్వాలేదు. కాకపోతే కొంచెం రావాల్సినటువంటి కొంచెం నెమ్మదిగా రావటం అనేటువంటిది జరుగుతుంది. ఉన్నతమైనటువంటి ఆశయాల వైపు వీళ్ళ యొక్క అడుగులు వేస్తారు. కొంతమంది చెప్పుడు మాటలు విని దాన్ని ఏదో చూద్దాము, సాధిద్దాము మనము కూడా అని ఒక అడుగు వేయడం జరుగుతుంది. ఆ వేసినప్పుడు కొంచెం మానసికమైనటువంటి ఆందోళన కలిగించిన పోను పోను దాంట్లో ఏదో మనకు లాభము జరుగుతూ ఉందిలే, కొంచెం మేలే కదా వాళ్ళు చెప్పిన దాని వలన అని అవతలి వాళ్ళను అర్థం చేసుకుని జాగ్రత్తగా చేసుకుంటూ వస్తారు. భార్యాభర్తల యొక్క అన్యోన్యత వీళ్లకు చాలా బాగా ఉంటుంది. ఇద్దరూ అనుకూలిస్తూ ఒక ఒడంబడికతో ముందుకు వెళతారు. మామూలుగా గతములో వీళ్లను విభేదించి వీళ్ళు విభేదించిన వాళ్ళు మానసికంగా కొంత ఇబ్బందులు ఉండేటువంటివి ఉంటాయి. అరే అలా జరగకుంటే ఉంటే బాగుండు కదా అని కార్యాంతే అప్రయోజక అన్నట్టు అంతా అయిపోయిన తర్వాత అలా జరగకుంటే బాగుండు కదా అని అనుకుంటారు సహజంగా మామూలుగా. సరే, ఏది ఏమైనా కాలము నిర్ణయిస్తుంది అనేటువంటి దృక్పథముతో ఆలోచనాత్మకముగా మంచి నిర్ణయముతోనే ఉంటారు. అందరూ కావాలి, అందరికీ నేను చేసి పెట్టాలి అనేటువంటి మంచి మనస్సుతో ఉంటారు వీళ్ళు. ప్రతిదీ నేనే చెయ్యాలి, నేనే ముందుండాలి అనేటువంటి తత్వము కూడా ఉంటుంది గాక వీళ్లకు. వీళ్ళ సంతానానికి మంచి అభివృద్ధి ఉంటుంది, వీళ్లకు మంచి అభివృద్ధి ఉన్నది అనూహ్యముగా. సరే, చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఉండినా కూడా మీనరాశి వాళ్లకు ఇబ్బందులు లేవు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావము అనేటువంటిది ఉన్నప్పుడు చిన్న ఇబ్బందులు ఉరివే ఉండవు అనడానికైతే లేదు కదా, ఉంటాయి కదా. అలా ఉండినా కూడా కొన్ని వీళ్ళు కార్యసాధన, వీళ్లకు ఉండేటువంటి మంచి పేరు, గతంలో వీళ్ళు పెట్టుకునేటువంటి ఒక నడవడిక, ఒక సిస్టము, ఒక పద్ధతి, ఒక పంచువాలిటీ, వీటన్నిటి దృష్ట్యా వీళ్లకు మంచి మార్కులు అనేటువంటిది ఉండేటువంటి దాని వలన నలుగురు వీళ్లకు సహకరించడం అనేటువంటిది జరుగుతుంది. కనుక అనూహ్యముగా డబ్బు అనేటువంటిది వీళ్లకు రావటం అనేటువంటిది కూడా జరుగుతుంది. తద్వారా వాళ్ళు ఒక మంచి ఉన్నతమైనటువంటి చోట పెట్టి వీళ్ళు మళ్ళీ పునః పైకెక్కి రావడం అనేటువంటిది జరుగుతుంది గాక. ఏది ఏమైనా శుభకార్యాలలో పాల్గొనడము, అందరినీ కలవటము, ఏ చిన్న పని ఉండినా శ్రద్ధగా కలవటము, అందరినీ మెప్పించేటువంటి పని చేసుకోవటము, మంచి గుర్తింపు పొందటము, ఇలాంటివన్నీ ఉంటాయి గాక. విద్యార్థిని విద్యార్థులు కొంచెం శ్రద్ధగా చదవవలసినటువంటి ఇది ఉంటుంది. శారీరకమైనటువంటి శ్రమ, బిజినెస్ వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు మాత్రము ఖచ్చితముగా వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా వ్యాపారాన్ని పొందగోరుత మంచి లాభసాటి అయినటువంటి వ్యాపారాలు చేసుకోగలుగుతారు వీళ్ళు.
తర్వాత కోర్టు పరమైనటువంటివి ఏమైనా కొన్ని ఇబ్బందులు, భూపరమైనటువంటి ఇబ్బందులు, భూమి వలన కోర్టు వివాదాలు ఉండేటువంటివి కొంచెం నెమ్మదిగా కొనసాగుతూ ఉంటాయి. వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. వచ్చినా కూడా వీళ్ళ చేతికి ఆర్డర్స్ రావడం అనేటువంటిది కొంచెం నిదానంగా అవుతాయి. లోన్లు ఇట్లాంటివన్నీ రావాల్సినటువంటివన్నీ కూడా ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని వాయిదాలు వేస్తూ చివరికి లోన్లు శాంక్షన్ చేసేటువంటి పరిస్థితి వస్తుంది, చేస్తారు. ధనం ఇచ్చేటువంటి వాళ్ళు కూడా వీళ్ళకు రావాల్సినటువంటి ధనం ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పేసి కొద్ది కొద్దిగా వీళ్ళకు ఇవ్వడం అనేది జరుగుతుంది కాక వస్తుంది, రాబట్టుకుంటారు, చేసుకోగలుగుతారు. ఏదైనా మాట మంచిదైతే ఊరు మంచి అవుతుంది అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు జాగ్రత్తగా అడుగులు వేస్తూ మంచి మాట మాట్లాడుతూ నలుగురిని మెప్పించేటువంటి విధానముగా ఉంటూ ముందుకు వెళుతూ ఉంటారు. వీళ్ళు కొంతవరకు యోగాలు సాధించేటువంటి దిశగానే వీళ్లకు ఉన్నది. ఇక రాజకీయ నాయకులు వచ్చే సమయానికి వచ్చేటప్పటికి రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది మీనరాశి వాళ్ళు. ఏలినాటి శని ప్రభావము చేత భగవద్ అనుగ్రహము యజ్ఞయాగాది క్రతువుల వలన వీళ్ళు కొంచెము బయటపడేటువంటి అంశముగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పునఃపరిశీలన చేసుకొని ముందుకు వెళితే వీళ్లకు మేలు జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఇక మిగతా విషయాలు వచ్చేటప్పటికీ ఎలాగో మనము ఉగాది పండుగ నాడు అప్పుడు జరిగేటువంటి దీన్ని బట్టి వాళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు, వాళ్ళకి ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటివి ఏమేమి ఏం సంగతి అనేటువంటిది తెలియజేయబడతాయి. ఏదైనా పరిహారాలు ఉంటే అప్పుడు తెలియజేస్తాముగాక. జయోస్తు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.